తాడిచెట్లపాలెంలో గుప్త నిధుల ఉదంతంపై TRUTHNEWS వరుస కథనాలు రావడంతో కూడా అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. ఎవరైతే నిందితులు ఉన్నారో కూడా వాళ్ళని పోలీస్ స్టేషన్ కూడా తరలించారు. అయితే ఇది TRUTHNEWS మరి ఇతర ఛానల్స్లో కూడా ఈ కథనం ప్రచారం అయిన తర్వాత కూడా స్థానికులు కూడా చాలా చర్చనీయాంశం అయింది. ఇప్పుడే స్థానికులందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. అయితే మనతో పాటు ఒక స్థానిక మహిళ కూడా ఉంది. ఆమె అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, గత నెల రోజులుగా ఇలా జరుగుతూ ఉంటే మీకు ఏం తెలుస్తుందా?
నెల రోజులు బట్టి టెంట్లు కట్టారు బాబు. నేను బజార్కి, హాస్పిటల్కి దానికి వెళ్తప్పుడు చూశాను ఇదంతా. తెల్లవారు లెగిసి పాటలు వస్తున్నాయి. ముందు దేవుడి పాటలు వేస్తున్నారు, తర్వాత సినిమా పాటలు వేస్తున్నారు. వెళ్ళిపో ఏదో క్వార్టర్స్లో పెళ్ళిళ్ళు అవుతాయి కదా, పెళ్ళిళ్ళే అనుకున్నాం. కానీ ఇలాంటి గొయ్యిలు ఇవన్నీ ఏదో ఉన్నది, ఇక్కడ దేవుడి ఫోటో ఉంది, పూజలు చేస్తున్నారు. మరి ఈ గొయ్య ప్రమాదకరమైనది కదా బాబు.
అంటే ఇది ఎప్పటి నుంచి జరుగుతుందమ్మా? అది
ఇప్పుడు నెల 2 నెలలు అవుతుంది బాబు ఇది జరిగి.
మీరు ఎప్పుడన్నా ఈ నెల 2 నెలల లోపలికి రావడానికి ట్రై చేస్తారు?
లేదు లేదు, మేము రాలేదు, ఇదే ఫస్ట్ టైము. అంతే చిన్న కబురు వినిపించింది, ఏంటంటే అక్కడ ఏదో తవ్వుతున్నారు గుప్త నిధిలో ఏదో అని చెప్తున్నారు. దాన్ని బట్టి నేను వచ్చాను ఇక్కడ చూడడానికి.
అంటే ఇది సొంత భూమా లేదంటే వీళ్ళ
ఇది రైల్వే క్వార్టర్స్ బాబు. ఇది డ్రైవర్లు వాళ్ళు ఉన్నది. ఇది కండం అయిపోయింది. ఇది అన్ని క్వార్టర్స్లన్నీ తీస్తారు. మేము ఇక్కడ క్వార్టర్స్లో ఉండోరమే. నీళ్ళకి వస్తే ఇదిగో ఇలాగే వచ్చారు నీళ్ళు. మాకు రైల్వే వాళ్ళకి నీళ్ళు ఉండేది కదా అక్కడ క్వార్టర్ ఈదిలోనే. అయితే నీళ్ళకి ఇక్కడికి వచ్చారు. మేము ఈ సైడ్లో ఉండోరమే. మరి ఇంత పెద్ద గొయ్యి అంటే మరి ఇది భయంకరం.
అంటే నిందితులు కూడా ఒకటే చెప్తున్నారు, అది బాత్రూమ్ గొయ్యి అని ఒకసారి చెప్తున్నారు, లేదు శాంతి పూజలు కానీ ఒకసారి చెప్తున్నారు.
అది బాత్రూమ్కే,
ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అది బాత్రూమ్ గొయ్యి అంటే అది ఎవరు నమ్మరు. అది బాత్రూమ్కి దేనికి ఉంది బాబు? అది పసుపు కుంకుమ ఎవరు వేస్తారు బాబు? ఎవరు ఇల్లులు కట్టుకోలేదా? ఇల్లులు కట్టుకున్నాం, అంత పెద్ద ట్యాంకీ ఉంటుందా? ఉండదు కదా. అది ట్యాంకీ అయితే ఏది దీనికి కనెక్షన్ ఏది?
మరి చివరికి ఏం చెప్తారు ఇటువంటి ఘటనలు చూసిన తర్వాత మీరు ఏం చెప్తారు స్థానికులు?
ఇది చాలా భయంకరమైనది బాబు. 24 గంటలు మా ఈదిలో పిల్లలు ఇక్కడే ఆడతారు, క్రికెట్లు ఆడతారు. తల్లిలు గుడిలో వస్తే పిల్లలకి బయట వదులుతారు. ఏమో ఏ పిల్లలు తెచ్చే దాంట్లో వేసేస్తే దానికి బాధ్యతలు ఎవరు? రైల్వే వాళ్ళా, లేకపోతే ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళా, లేకపోతే ఎవరు దీనికి? మేము ఆ బాధ్యతలు, రీల్ బాధ్యతలా ఎవరు దీనికి?
అంటే ఒక స్థానిక మహిళగా పోలీసులు ఏం కోరుకుంటారు మీరు?
దానికి కఠిన చర్య చేయమంటున్నాం బాబు. ఇది ఏంటిది? ఇది రుద్ర పూజలా, ఏదో దెయ్యాల పూజలా, ఏం పూజలు ఇది? ఎప్పుడు లేనిది ఇలాంటి జరగడం ఏంటి? రైల్వే వాళ్ళకి తెలుసా ఇది? రైల్వే వాళ్ళకి తెలియదు కదా. తెలియకంటే ఇది చేస్తున్నారు. రైల్వేలకు అడగాలి బాబు ముందు.
ఇంట్లో ఎంతమంది ఉండేవారమ్మా? ఎప్పుడన్నా వాళ్ళు బయటికి రావడం కానీ మీతో మాట్లాడడం కానీ జరిగేదా?
అసలు ఈ క్వార్టర్స్ డమ్మీ క్వార్టర్స్ బాబు. ఇది అన్నీ ఇరగ్గొట్టేశారు, మొత్తం లైన్ లైన్ ఇరగ్గొట్టేశారు.
మరి ఎందుకు ఉంది ఇది ఒకటే ఎందుకు ఉంచారు?
ఇది దేనికి ఉంచారో తెలీదు మరి. అన్నీ ఇరగ్గొట్టేశారు మొత్తం, ఎక్కడెక్కడ ఉన్నవన్నీ ఇరగ్గొట్టేశారు. ఇవైతే కండమైపోయినవి ఇవి. ఇది అలాగ వాళ్ళు ఉంటున్నారేమో కానీ
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఉంటున్నారు?
ఇప్పుడు 40-50 బుర్ర పచ్చిపోయింది బాబు.
ఈ 50 సంవత్సరాల్లో ఎప్పుడైనా ఇటువంటి సంఘటనలు ఇక్కడ జరిగా?
ఇటువంటిది ఎప్పుడు జరగలేదు బాబు, ఇదే ఫస్ట్ టైం.
ఈ సమీపంలో ఏమైనా దేవాలయాలు ఏమైనా ఉన్నాయమ్మా? ఇక్కడ గుళ్ళు ఏమైనా?
ఇక్కడ ఎక్కడా లేవు దేవాలయం. ఇదిగో శివాలయం మాది రెల్లి వీధి శివాలయం. ఇప్పుడు అలాంటివి ఇలాంటివి ఎక్కడా జరగలేదు. పూజలు పునస్కారాలు తప్పించి ఇంకా ఏం జరగలేదు, అంతే. ఇది మాత్రం కొత్తగా చూస్తున్నాం ఇది గొయ్య. మరి ఎవరు కప్పెట్టడానికి ఆ గొయ్యలు తీస్తున్నారో మరి తెలియదు. ఇది మాత్రం చాలా కఠినంగా చెయ్యాలి ఇది.
అంటే గత 3 నెలల క్రితం మా ఇంట్లో ఇద్దరు చనిపోయారు, దానివల్ల ఇక్కడ శాంతి పూజలు చేయడానికి గోతులు తవ్వామని వీళ్ళు చెప్తున్నారు. అటువంటిది ఏం జరిగింది ఇక్కడ?
ఇక్కడ ఎవరు చనిపోలేదు బాబు. ఎవరు అయినా శాంతి పూజలకి అంత పెద్ద గొయ్యి ఏటి బాబు? శాంతి పూజలకి అంత పెద్ద గొయ్య?
మరి దేనికోసం తవ్వారు అనుకోవచ్చు ఆ గోతుని? మరి
నాకు తెలిసిన మట్టుకు ఏదో ఏటో మరి నిధిలో ఏటి చేస్తున్నారో ఎవరికి తెలుసు బాబు.
చివరిగా ఏం చెప్తారు, చివరిగా ఏం కోరుకుంటారు మరి?
ఇదంతా మంచి పద్ధతి కాదు బాబు. ఇది ఎవరైనా సరే గట్టి నిర్ణయం తీసుకొని ఇది పోలీసు వరకు వెళ్ళాలా, రైల్వే వాళ్ళకి ఇంకా సంప్రదించాలి. రైల్వే వాళ్ళకి చెప్పారా ఇలాంటివి జరుగుతుందని? రైల్వేకి చెప్పాలి కదా.
గత 2 నెలలుగా ఇంత ఉదంతం జరుగుతున్నప్పటికీ కూడా తమకేమీ తెలియదని చెప్తున్నారు స్థానికులు. ఏదైతే TRUTHNEWS ఛానల్ కథనాలతో కూడా చాలామంది ఇక్కడికి ప్రాంతానికి కూడా రావడం జరుగుతూ ఉంది. అయితే గత 2 నెలలుగా ఇక్కడ జరుగుతున్న తంతు ఇదే అంటూ కూడా వాళ్ళు ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఆ పాటలు వినిపించాయి, ఈ టెంట్లు చూసేదో ఫంక్షన్ జరుగుతుందని అనుకున్నాను తప్ప గుప్త నిధులు వంటి తవ్వడం దారుణం అని కూడా వీళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇది ప్రభుత్వ భూమి కావడం, అది సెంట్రల్ గవర్నమెంట్ చెందిన రైల్వే క్వార్టర్స్ ఇది. అయితే ఈ ప్రాంతంలో ఉన్న అన్ని రైల్వే క్వార్టర్స్ కూడా డిస్మెంటల్ చేసేసిన పరిస్థితి ఉంది. మరి ఇది అధికారికంగా ఉందా అనధికారికంగా ఉందా అని కోణంలో కూడా పోలీసులు అయితే ఎంక్వైరీ చేయాలంటూ కూడా స్థానికులు కోరుతా ఉన్నారు. ఇటువంటి వాటిపై ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానికులు అయితే TRUTHNEWS తెలుపుతున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ సాయితో కిటు, TRUTHNEWS Visakha నుంచి.